హాయ్ అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా టేస్టీగా ఉండే మసాలా పన్నీర్ బిర్యానీ అండి. మీరు రెగ్యులర్గా పన్నీర్ దమ్ Biryani తిని బోర్ కొట్టేసి ఉంటే ఒకసారి ఇలా ఈ స్టైల్లో పన్నీర్ బిర్యానీని ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా అలాగే సింపుల్గా అయిపోతుందండి. పదండి దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక ప్యాన్లోకి ఐదు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకుంటున్నాను. నూనె వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి రెండు వందల గ్రాముల పన్నీర్ ముక్కల్ని వేసుకొని వీటిని ఈ విధంగా ఫ్లిప్ చేసుకుంటూ అన్ని వైపులా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ ఫ్లిప్ చేసుకుంటూ ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పన్నీర్ ముక్కలు మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని నూనెలో నుంచి బయటికి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు Biryani ఆకుల్ని అలాగే ఈ మసాలా దినుసుల్ని వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకొని సన్నగా పొడవుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మన ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టమాటాలని సన్నగా తరిగి వేసుకోవాలి. టమోటాలని వేసి ఒకసారి విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత చూడండి, టమోటాలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారాన్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, ఒక టేబుల్ స్పూన్ Biryani మసాలా పౌడర్ని వేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు పెరుగుని వేసుకోవాలి. పెరుగు వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని అంతా బాగా చక్కగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మసాలాతో పన్నీర్ చక్కగా కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గంట ముందు నానబెట్టుకున్న ఒక రెండు కప్పుల బియ్యాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనాను కూడా వేసి మెల్లగా ఈ విధంగా కలుపుకోవాలి. గట్టిగా కలపకూడదండి. గట్టిగా కలిపితే బియ్యం అనేటివి విరిగిపోతాయండి. కాబట్టి ఈ విధంగా చిన్నగా అంతా మసాలాతో రైస్ కలిసేట్టుగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒక నాలుగు కప్పుల వేడి నీళ్ళని పోసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని కూడా వేసుకొని అంతా బాగా కలిసేట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, నీళ్ళు కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి మెల్లగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరని, పుదీనాని వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు దమ్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఐదు నిమిషాల తర్వాత చూడండి, మన పన్నీర్ బిర్యానీ చక్కగా దమ్ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసేయాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మన పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. రైస్ కూడా చూడండి చక్కగా కుక్ అయింది. అలాగే పొడి పొడిగా కూడా మన పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ బిర్యానీని మీరు ఇలాగే కూడా సర్వ్ చేయొచ్చండి. లేదంటే పుదీనా చట్నీతో కానీ రైతాతో కానీ సర్వ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ పన్నీర్ బిర్యానీని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.